హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ పెన్షన్ సవరణ చట్టంపై ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికారుల పెన్షనర్లకు సంబంధించిన వివాదం మరింత ముదురుతోంది. ఆల్ ఇండియా సర్వీసెస్కు చెందినటువంటి స్కేల్ 30 అధికారుల పెన్షన్ అసమానతలకు సంబంధించి కేసుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పెన్షన్ నిబంధనలను సవరించడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సవరణలు ముఖ్యంగా S30 అధికారులను లక్ష్యంగా చేసుకుని చేశారన్న వాదనలు ఉన్న నేపథ్యంలో form of retired IPS officers association ఇటీవల ఒక కీలకమైన నోట్ విడుదల చేసింది. ప్రభుత్వం చేసిన పెన్షన్ చట్ట సవరణల చట్టబద్ధతను, రాజ్యాంగ భద్రతను ప్రశ్నిస్తూ కోర్టు ధిక్కారానికి పాల్పడిందని ఆరోపిస్తూ ఈ నోట్ అనేక కీలక అంశాలను అయితే లేవనెత్తింది. వివాద నేపథ్యం S30 pension అసమానతలు. ఆరవ వేతన సంఘం సిఫార్సుల అమలు తర్వాత విచిత్రంగా తమ కంటే జూనియర్ స్కేల్లో రిటైర్ అయిన అధికారుల కంటే S30 స్కేల్లో రిటైర్ అయిన ఉన్నతాధికారులకు తక్కువ పెన్షన్ వస్తున్న పరిస్థితి ఏర్పడింది. దీన్ని సరిదిద్దాలని కోరుతూ S30 అధికారులు 2009 నుంచి 2010 ప్రాంతంలో న్యాయ పోరాటాన్ని ప్రారంభించారు. సుదీర్ఘ న్యాయ పోరాటం ఇది. ఢిల్లీ హైకోర్టు సైతం తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ case central administrative tribunal, Delhi high court single bench division మీదుగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ప్రభుత్వ అప్పీల్ను తిరస్కరించిన తర్వాత కేసు తిరిగి ఢిల్లీ హైకోర్టుకు అయితే చేరింది. సో ఇప్పుడు మార్చి 20, 2024 నాటి కీలక తీర్పు. ఢిల్లీ హైకోర్టు పిటిషనర్లకు అనుకూలంగా చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. జనవరి 1, 2006 నుండి పెన్షన్ బకాయిలను చెల్లించాలని ఆదేశించింది. జనవరి 1, 2006 నుండి పిటిషన్ దాఖలు చేసిన తేదీ వరకు పెన్షన్ను నోషనల్గా ఫిక్స్ చేసి పిటిషన్ దాఖలు చేసిన తేదీ నుంచి అసలు బకాయిలను చెల్లించాలని స్పష్టం చేసింది. ఈ బకాయిలను 8 వారాల్లోగా చెల్లించాలి అని కేంద్ర ప్రభుత్వానికి గడువు విధించింది.
దీనిపైన ప్రభుత్వం చర్య మరియు కోర్టు ధిక్కరణ ఆరోపణలు కూడా నడిచాయి. గడువు ముగిసినా ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదు. దీంతో రిటైర్డ్ ఐపీఎస్ అధికారుల అసోసియేషన్ మే 17, 2024న కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసింది. ఇదే అంశంపై S30 pensioners association మరికొందరు కూడా వేర్వేరుగా కంప్లైంట్ పిటిషన్లు దాఖలు చేశారు. ప్రభుత్వ వాదన మరియు పెన్షన్ రూల్స్లో సవరణ. ఏప్రిల్ 8, 2024 నాటి విచారణ. ప్రభుత్వం తాము మార్చి 29, 2004న ఈ మేరకు validation of central civil services pension rules పేరుతో ఒక చట్టం ద్వారా పెన్షన్ నిబంధనలను సవరించామని, ఈ చట్టంలోని సెక్షన్ 150 ప్రకారంగా ప్రభుత్వానికి సర్వాధికారాలు ఉన్నాయని, కాబట్టి మార్చి 30, 2024 నాటి హైకోర్టు తీర్పును అమలు చేయాల్సిన అవసరం లేదని, తీర్పును అమలు చేయనప్పుడు కోర్టు ధిక్కరణం వర్తించదని వాదించింది. ఇక సింగిల్ బెంచ్ ఈ విషయాన్ని డివిజన్ బెంచ్ పరిశీలనకైతే పంపింది. Forum of retired IPS officers నోట్లోని కీలక అభ్యంతరాలు. రాబోయే కోర్టు ధిక్కరణ విచారణలో తమ వాదనలకు బలంగా ఫోరియో FORIOA క్రింద అంశాలతో కూడినటువంటి నోట్ విడుదల చేసిందనమాట. ఆ నోట్లో ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. సో ఈ యొక్క నోట్ సంబంధించి కోర్టుకు ఇచ్చిన హామీ ఉల్లంఘన. ఫిబ్రవరి 27, 2024న ప్రభుత్వ న్యాయవాది బకాయిల చెల్లింపులకు 3 నెలల సమయం కోరగా కోర్టు 8 వారాల గడువు ఇచ్చింది. అంతకు ముందు కూడా అనేక వాయిదాలు తీసుకుని చివరకు కోర్టుకు హామీ ఇచ్చి దానిని ఉల్లంఘించడం, తీర్పును నిర్వీర్యం చేసే చట్టం తేవడం కోర్టుల పట్ల తీవ్ర అగౌరవాన్ని సూచిస్తుందని, ఇది స్పష్టమైన కోర్టు ధిక్కారమని ఫామ్ వాదిస్తోంది. ఈ కేసులో ప్రభుత్వ రివ్యూ పిటిషన్ అక్టోబర్ 4, 2023 సుప్రీంకోర్టు ఈ తేదీన కొట్టివేసి హైకోర్టు తీర్పును అమలు చేయాలని, ఏమైనా సమస్యలుంటే హైకోర్టులోనే చూసుకోవాలని సూచించింది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోనని చెప్పిన తర్వాత హైకోర్టు తీర్పును ప్రభుత్వం ఖాతరు చేయకపోవడం సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించడమేనని పేర్కొంది. ఈ కేసు గతంలోనే డివిజన్ బెంచ్ పరిశీలించి తీర్పునిచ్చి ఉండవచ్చని, అలాంటి కేసులో కోర్టు ధిక్కారాన్ని నిర్ణయించడానికి మళ్లీ డివిజన్ బెంచ్కు రిఫర్ చేయడం ఏంటి అని ప్రశ్నించింది. All India services act 1951 అనేది రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 312 అధికారం ద్వారా అధికారం పొందిన చట్టం. ఇది కేవలం సాధారణ పార్లమెంటరీ చట్టం కాదు. ఏఐఎస్ అధికారుల సేవా నిబంధనలు ఈ చట్టం కింద రూపొందించబడతాయి. సెక్షన్ 3A తిరోగమనం నిషేధం.
ఏఐఎస్ యాక్ట్ 1951లోని సెక్షన్ 3A ప్రకారం ఏ నిబంధనను కూడా ఏ వ్యక్తి ప్రయోజనాలకు భంగం కలిగించేలాగా గత తేదీల నుంచి అమలు చేయడానికి వీల్లేదని చెప్పింది. ఇక ప్రభుత్వ సవరణ చెల్లదు. ప్రభుత్వం ఇప్పుడు తెచ్చిన సవరణ పార్లమెంటరీ చట్టం ద్వారా రాజ్యాంగ రక్షణ ఉన్న ఏఐఎస్ యాక్ట్లోని సెక్షన్ 3Aను ఉల్లంఘిస్తూ పెన్షనర్లకు నష్టం కలిగించేలాగా గతంలో తేదీల నుంచి నిబంధనలను మార్చడం అయితే చెల్లదు. ఏఐఎస్ యాక్ట్ 1951 ద్వారా సంక్రమించినటువంటి హక్కులను మార్చాలంటే సాధారణ చట్టం సరిపోదని, రాజ్యాంగ సవరణ అవసరమని ఫామ్ వాదిస్తోంది. సో ఫోరం వాదిస్తుందండి. ప్రభుత్వం నిబంధనలపై క్లారిఫికేషన్ ఇవ్వవచ్చు, కానీ మూల చట్టాన్ని, రాజ్యాంగ సూత్రాలను నిర్వీర్యం చేయలేదు. డిఎస్ నకారా కేసు సూత్రం: పెన్షనర్లను పాత, కొత్త అని వర్గీకరించి పాతవారికి తక్కువ ప్రయోజనాలు కొత్త కల్పించడము రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు చెప్పిన సూత్రాన్ని కూడా ప్రభుత్వం ఈ యొక్క చర్యలను ఉల్లంఘిస్తోందని పరోక్షంగా సూచించింది. మానవతా దృక్పథం: 2006 నుండి న్యాయం కోసం ఎదురుచూస్తూ అనేక మంది పెన్షనర్లు ఇప్పటికే మరణించారని, ఇంకా ఆలస్యం చేయడం అన్యాయమని పేర్కొంది. రిటైర్డ్ ఐపీఎస్ అధికారుల ఫోరం లేవనెత్తినటువంటి అంశాలు చాలా కీలకమైనవి. ఇది కేవలం పెన్షన్ బకాయిల చెల్లింపునకు సంబంధించిన వివాదం మాత్రమే కాదు. పార్లమెంటు చట్టాల ద్వారా న్యాయస్థానాల తీర్పులను నిర్వీర్యం చేయవచ్చా? రాజ్యాంగం ద్వారా రక్షణ పొందినటువంటి సర్వీస్ పెన్షన్ నిబంధనలను సాధారణ చట్టాలతో మార్చవచ్చా? చట్టాలను తిరోగమన పద్ధతిలో అమలు చేసి పౌరుల హక్కులకు భంగం కలిగించవచ్చా అనే మౌలికమైన ప్రశ్నలను ఈ కేసు రాబోయే రోజుల్లో ఢిల్లీ హైకోర్టు డివిజన్ బెంచ్ ఈ వాదనను ఎలా పరిగణిస్తుందో, కోర్టు ధిక్కరణపై మరియు ప్రభుత్వ చట్ట సవరణల చట్టబద్ధతపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఈ తీర్పు భవిష్యత్తులో ఇలాంటి అనేక కేసులకు మార్గదర్శకంగా నిలిచే అవకాశము ఉంది.